తండ్రి పిల్లలు ఉంటారు ఇంట్లో.
హ్మ్. అవును.
ఆ తండ్రి అన్నిట్లో ప్రతి తండ్రి సక్సెస్ ఏం కాలేడు కదా. పిల్లలు కోరుకునే ఏం చేసి పెడతాడు?
అవును. హ్మ్.
కారు కావాలనుకోవచ్చు, విమానం ఎక్కాలనుకోవచ్చు, ఇవన్నీ చేయలేడు కదా.
అవును. అవును. హ్మ్.
అట్లా అడుగుతున్నప్పుడు ఏం చేస్తాడు? లంబడి కొడక నువ్వేం చదువుతున్నారు, నువ్వేం చేసి చచ్చావు, నువ్వు సరిగ్గా చదివావా, నువ్వు సరిగ్గా ఫస్ట్ క్లాస్లో వస్తే కనుక నిన్ను తీసుకెళ్ళి ఎంబీబీఎస్ చేద్దాం, లేకపోతే త్రిబుల్ ఐటీలో పెడదాం అనుకున్నా, నీకు వచ్చి వచ్చిందేమో డెబ్బై మార్కులు, ఆఫ్టర్ ఆల్ నువ్వు వచ్చినేమో నన్ను దానికి ఆ యూనివర్సిటీలో ఇవ్వనివ్వలేదంటావా, అన్న లక్షల నుంచి డబ్బుకు రావాలరా, నీ చదువు బాగోలేదు కాబట్టి అని నాలుగు పీకుతాడు, లేదంటే తిట్టేసి కంట్రోల్ చేస్తాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ తండ్రిలాగా తండ్రిలాగా చూసుకున్నారు ఇతను.
హుహు.
రోజు తమ ఇళ్లల్లో తిట్లు తినే పిల్లలు పవన్ కళ్యాణ్లో ఆ తండ్రిని చూసుకుని ఆయన దగ్గర ఏదో బాగాలేదు లేరా, ఆయన ఏదో తప్పదు, ఆయనే చెప్తున్నది కరెక్టే కదా, ఆ రూట్లో ఆలోచిస్తే పోలా అనేటువంటి స్టేజ్కి వచ్చారు తప్పించి సంతృప్తి పడట్లే ఇప్పటికి కూడా.
హ్మ్. అవును. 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 హ్మ్. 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 వాళ్ళకి వాళ్ళే కన్విన్స్ అయిపోయారు. అది. హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగు అనేది సంతృప్తి పడట్ల వాళ్ళు.
అవును.
అది ఇప్పుడు ఉన్నటువంటి మైనస్.
హ్మ్. జీర్ణించుకోలేని నంబరు ఒక రకంగా. కానీ ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఇప్పుడు అంటే హ్మ్, ఇది ప్రచారం అయితే జరుగుతుంది ఎంతవరకు తెలీదు గాని, ఆయన పిఠాపురం నుంచి బరిలో దిగబోతున్నారు. ఎందుకంటే ఈయన ఆల్రెడీ దాదాపు పిఠాపురం నుంచే పోటీ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు అంటే, అంటే నిన్న మొన్నటి వరకు ఒకసారి అయితే ఒక స్టేట్మెంటు ముద్రగడ పద్మనాభం గారి కుమారుడే మేము ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలోకి వెళ్ళం, వైసీపీలోకి చేరమని ప్రకటన చేసేశారు. మళ్ళీ నిన్న ఆయన లేఖలో ఇంక మా అవసరం లేదు మీకు, ఇరవై నాలుగు స్థానాల కోసం అయితే నేను మీకు మీతో వచ్చి సహకరించాల్సిన అవసరం లేదు, నా అవసరం ఉండదు, thanks అని చెప్పేశాడు. అంటే జనసేనలో చేరనని. ఇప్పుడు మళ్ళీ ఆయన వైసీపీలో చేరి నిజంగా పిఠాపురం నుంచి బరిలోకి దిగితే అంటే అంత ఆ, వ్యతిరేకత నిన్నటి వరకు కాపు